ఓం నమ శివాయ. ఒకానొక రోజు కైలాసంలో ఆ మహాదేవుడు జగన్మాత పార్వతీదేవితో కలిసి కూర్చున్నారు. ఆ సమయంలో పార్వతీదేవి ఒక లోతైన ప్రశ్న అడిగింది. ఆమె కళ్ళల్లో కరుణ, హృదయంలో సందేహం. దేవాదిదేవా మహాదేవా, నీకు ఆది లేదు, అంతం లేదు, పుట్టుక లేదు, చావు లేదు. నీ దగ్గర సమాధానం దొరకని ప్రశ్నే లేదు. అందుచే నా మనసులో ఉన్న సందేహాన్ని అడుగుతున్నాను. ఓ ప్రాణనాథ, ఒక విషయం నాకు అర్థం కావడం లేదు. ఎందుకు ఎక్కువ పాపాలు చేసేవారు సుఖంగా జీవిస్తున్నట్లు కనిపిస్తున్నారు? ధర్మాన్ని నమ్మిన వారు మాత్రం ఎందుకు ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నారు? ఈ ప్రశ్న కేవలం పార్వతీదేవిగానే కాదు, ప్రతి మనిషి జీవితంలో ఒకసారైనా తలుచుకునే ప్రశ్న ఇది. అప్పుడు శివుడు చిరునవ్వు చిందిస్తూ, ఓ పార్వతి, నీ ఆలోచన సరైనదే. ఈ ప్రశ్న యుగ యుగాలుగా ఋషులు దేవతలు కూడా ఆశ్చర్యపడ్డ ప్రశ్నే. నీవు అడిగిన ఈ సందేహానికి నేను తప్పక సమాధానం ఇస్తాను. ఆ సమాధానం మాటలలో కాదు, ఒక కథలో ఉంది. ఆ కథ విను, దానిలోని రహస్యాన్ని గ్రహించు. ఓ పార్వతి, ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో ఒక మహావృక్షం ఉండేది. దాని కొమ్మలు ఆకాశాన్ని తాకేవి. దాని కింద చిన్న చిన్న మొక్కలు పెరిగేవి. కానీ ఆ పెద్ద వృక్షం అహంకారంతో నిండిపోయింది. ఈ అడవిలో నేనే రాజును. ఈ చిన్న మొక్కలను జీవం ఇవ్వాలా వద్దా అనేది నా ఇష్టం. దాని పెద్ద కొమ్మలు సూర్యరశ్మిని అడ్డుకొని చిన్న మొక్కలకు కాంతిని చేరనివ్వలేదు. వేర్లు విస్తరించి వాటి నీటిని కూడా తాగేసింది. చిన్న మొక్కలు కష్టాల్లో ఉన్నా మౌనంగా తట్టుకుంటూనే పెరుగుతూ ఉన్నాయి. ఆ చిన్న మొక్కలు ఒకదానికొకటి చెప్పుకున్నాయి, మనకు ఓర్పే ఆధారం. గాలి వీస్తే వంగిపోవాలి, వాన వేస్తే నిలబడాలి, కానీ విరగకూడదు. అలా అవి ఓర్పు సహనంతో ఎదిగాయి. బాహ్యంగా బలహీనంగా కనిపించినా లోపల బలాన్ని సేకరించుకున్నాయి. ఒకరోజు ఆ అడవికి భీకరమైన తుఫాను వచ్చింది. ఆకాశం మబ్బులతో కమ్మేసింది. మెరుపులు మెరిపించాయి. గాలి గర్జించింది. చిన్న మొక్కలు గాలికి వంగిపోయాయి. అవి విరగలేదు. కానీ ఆ పెద్ద వృక్షం మాత్రం అహంకారంతో గట్టిగా నిలబడి తుఫానుకు ప్రతిఘటించింది. తుఫాను మరింత బలంగా వీచింది. కొన్ని క్షణాల్లోనే ఆ మహావృక్షం తన వేర్లతో సహా నేల కూలిపోయింది. మరి చిన్న మొక్కలు అవి మళ్ళీ నెమ్మదిగా లేచి నిలబడ్డాయి. కొత్త ఆకులతో పచ్చగా మెరిశాయి. చూడు పార్వతి, ఈ కథలోని పెద్ద వృక్షం అహంకారి, లోభి, పాపి మనిషి. తనకే అన్నీ కావాలని చూసి ఇతరులని అణగదొక్కాలని జీవిస్తాడు. కానీ చివరికి తన అహంకారమే అతన్ని నాశనం చేస్తుంది. ఆ చిన్న మొక్కలు ధర్మాన్ని పాటించే మనుషులు.
వారు వినయంతో జీవిస్తారు, ఒకరికి ఒకరు సహాయం చేస్తారు. మొదట కష్టాలు పడ్డా చివరికి వారు నిలబడతారు, శాశ్వతమైన ఫలితాన్ని పొందుతారు. అందుకే ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని రక్షించేవాడిని ధర్మమే రక్షిస్తుంది. పాపో నాశయతి పాపినం, పాపం చేసిన వాడిని ఆ పాపమే నాశనం చేస్తుంది. ఈ కథ ద్వారా మనం గ్రహించేది ఏమిటంటే, పాపం తాత్కాలిక ఆనందమే ఇస్తుంది, కానీ శాశ్వతం కాదు. ధర్మం మొదట కష్టాలను ఇస్తుంది, కానీ చివరికి శాశ్వత విజయాన్ని అందిస్తుంది. మన జీవితంలో తుఫానులు వస్తాయి, కష్టాలు వస్తాయి, కానీ మనం ఓర్పుతో సహనంతో వేచి చూడాలి. ధర్మాన్ని పట్టుకున్న వారికి చివరికి ధర్మమే కాపాడుతుంది. ఇదే శివపార్వతి సంభాషణలోని మహత్తరమైన బోధ. ఇలా ఆ పరమశివుడు పార్వతీదేవికి ధర్మం గొప్పతనం వివరిస్తూ లోకానికి వినయమే శాశ్వత సత్యమని బోధించారు. ఇప్పటి వరకు ఈ వీడియోని కనుక మీరు చూసినట్లయితే ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. అలా నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ వీలైతే ఒక కామెంట్ కూడా చేయండి. అండ్ thank you guys. ఇలాంటి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. Thank you so much. Hara Hara Mahadeva Shambho Shankara.